కథ ఇద్దరూ ఒక్కరే. రచయిత శ్రీ శ్రీనివాస్ కుడుపూడి. స్వరం నాగమౌనిక. మార్చి 2023 సాహిత్య ప్రస్థానంలో ప్రచురితమైన ఈ కథ మీకోసం. చల్లటి చలి చంపేస్తుంది. వరాల దిబ్బ గజగజలాడిపోతుంది. ఆ దిబ్బ మీద గుడిసెల్ని మంచు మబ్బులా కమ్మేసింది. ఆ దిబ్బ చుట్టూ తివాసీలాగా పరుచుకున్న పచ్చపచ్చని వరిచేలు. ఆ దిబ్బకి తూర్పు దిక్కున ఉన్న నల్లరాతి కొండలపై నుండి చూస్తే పచ్చని చేల మధ్యలో లేచిన పుట్టగొడుగులా మినుకు మినుకుమంటాయా గుడిసెలు. ఆ నల్లరాతి కొండలో రాళ్లను తెచ్చి చెక్కిన శిల్పాల్లా ఉంటారు ఆ గుడిసెల్లో మనుషులు. తెలతెలవారకుండానే ఆ గుడిసెల్లోని మట్టి పొయ్యిలో ఎర్రటి నిప్పు కణికలు సెగలు కక్కుతున్నాయి. తాటాకు కొప్పుల మీద నుండి పైకి లేస్తున్న పొగ పొగమంచులో కలిసి వెలిసిపోతోంది. ఆ తాటాకు గుడిసెల మధ్యలో బీరపాదు అల్లుకున్న చుట్టె గుడిసెలో నిప్పు రాజుకోకుండానే వెచ్చని సెగలు రగులుకుంటున్నాయి. గుడిసె లోపల సత్తికొండ కౌగిల్లో సుశీల పత్తి పువ్వులా నలిగిపోతుంది. అబ్బా వదులు బావా, తెల్లారిపోనాది, వంట చేసుకోవాలి, సుబ్బరాజు గారి చేలోకి పనికిపోవాలి, బేగొదులు అంటా ఇష్టం లేకుండానే పక్క మీద నుండి లేవబోయింది. సుశీల కాలు మీద కాలేసి గట్టిగా అదిమి పట్టి బుగ్గ కొరికాడు సత్తికొండ. ఉస్సుమని నిట్టూరుస్తూ సత్తికొండ కాలుకి తన కాలుని మెలేసింది. కోడనాగులా మెలిపడి విడివడి కింద మీద పడుతున్నారిద్దరు. కాలం కరిగిపోతుంది పొగమంచుతో బాటే. తాటాకు కుప్పల మీద కరిగిన మంచు మెల్లగా తాటాకు చూరుల్లోంచి నేలకి జారిపోతుంది. కొప్పుల మీద మంచు మొత్తం కరిగి జారి ఆవిరైపోయాక అలసి సొలిసి విడివడి వేరుపడ్డారు ఇద్దరు. ఆ గుడిసె తాటాకు తడిక కన్నంలోంచి ఓ రెండు జతల కళ్ళు పడగ ఎత్తి పండగ చేసుకుంటున్న సంగతే వాళ్ళకి తెలీదు. సుశీల పక్క మీద నుండి లేచి చీర సరిచేసుకుంది. పాయలు పాయలుగా విడిపోయిన నల్లటి జుట్టుని మెలితిప్పి ముడివేసుకుంది. మట్టి పొయ్యిలో నిప్పు రాజేసింది. సత్తికొండ మాత్రం పక్క మీద నుండి పైకి లేవలేదు. రాత్రి తాగిన చుక్క ఇప్పుడే కిక్కు ఇచ్చినట్టు మత్తుగా మెల్లిగా మళ్లీ నిద్రలోకి జారుకున్నాడు. వంట పూర్తయ్యాక ఉడుకు నీళ్లు నెత్తిమీద నుండి పోసుకుని తలస్నానం చేసి అప్పుడే వార్పు తీసిన వేడివేడి అన్నంలో లచ్చించారు పోసుకుని నిప్పుల మీద కాల్చిన ఉప్పు చేపని నంచుకుని గబగబా నాలుగు ముద్దలు తినేసింది. తడారిన జుట్టుకి కొబ్బరి నూనె పట్టించి నున్నగా దువ్వి జడలుకుని పిరుదుల మీదకి వదిలేసింది. కాళ్ళు చేతులకు కూడా కొబ్బరి నూనె పట్టించి రూపాయి కాసింత బొట్టుని నుదుటిని దిద్దుకుంది. ఓసారి సత్తికొండ వంక అపురూపంగా చూసుకుని టిఫిన్ క్యారియర్ తీసుకుని గుడిసెల నుండి బయటకు వచ్చింది సుశీల. బావో, కూడు కిందే ఉంది, ఏ కుక్క చూసిందంటే గుటుకులు మింగేస్తాది. లేచి ఆ తడికి దగ్గర కట్టుకో. ఆ రేషన్ షాపు డీలర్ కిట్టమూర్తి గారు నిన్న కనిపించి ఇవాళ బియ్యం లోడు వస్తాదని చెప్పాడు. ఊళ్ళోకి పో ఓ పాలి, వచ్చిన డబ్బులని తాగేమాక, ఒళ్ళు ఇల్లు రెండు గొల్లైపోతాయి. గుడిసె ముందు నిలబడి గట్టిగా అరిచి చెప్పి డొంకదారిలోకి తిరిగింది సుశీల.
సత్తికొండ నిద్రలేచి చూరు కిందకొచ్చి సుశీల వైపు ఆపేక్షగా చూశాడు. పాలిషు చేసిన నల్లరాతి బొమ్మలా మెరిసిపోతూ కదిలిపోతుంది ఆ మనిషి. ఆ సుబ్బరాజు గారి కళ్ళు అసలే మంచివి కావు. ఆయనకి కొంచెం ఎడంగా మసులుకోమని చెప్పాలి ఈ పాలి స్వగతంగా అనుకుని తడికి దగ్గర లాక్కున్నాడు సత్తికొండ. వరాల దిబ్బకి కుడిపక్కన నల్లరాతి కొండలుంటే ఎడం పక్కకి ఉంటుంది ఏటిగట్టు. ఏటిగట్టెక్కి ఎడం చేతి వైపుకు 1 కిలోమీటర్ నడిస్తే ఆ ఏటిగట్టు దిగులో ఉంటాది సత్యరాజు గారి మకాం. ఏటిగట్టును ఆనుకుని ఉన్న 5 ఎకరాల కొబ్బరి తోట, ఆ తోట దెబ్బకు ఆనుకుని ఉన్న 25 ఎకరాల ఏకచెక్క వరిచేలు సుబ్బరాజు గారివే. కొబ్బరి తోట లోపల చీలకి చేర్చి కట్టిన 2 గదుల పెంకుటిశాల. ఒక గది ధాన్యపు గాదే, ఇంకో గది రాజుగారు సేద తీరడానికి వాడుతుంటారు. పనుల రోజుల్లో ఆ పెంకుటిశాల అరుగు మీద పడక కుర్చీలో దిలాసాగా కూర్చుని పనాల మీద అజమాయిషి చేస్తుంటాడాయన. ఆ పెంకుటిశాలకి కాస్త ఎడంగా గొడ్ల సావిడి ఉంటుంది. ఆ గొడ్ల సావిడిలోనే పనోళ్ళు టిఫిన్ క్యారియర్లు తగిలించుకుంటారు. కింద మీద పడతా సుశీల వచ్చేసరికి మిగతా పనోళ్ళు చేలల్లోకి దిగిపోయారు. సుశీలని గుడ్లురిమి చూశారు సుబ్బరాజు గారు. పిల్లి కళ్ళల్లో పడ్డ ఎలుక పిల్లల నక్కి నక్కి దొడ్ల సావిడిలోకి వెళ్లి చూరికి టిఫిన్ క్యారియర్ తగిలించింది సుశీల. చీర అంచుని మోకాళ్లపైకి లేపి వెనక్కి మడిచి కచ్చా పోసుకుంది. చీర చెంగుని భుజం మీదుగా లాగి నడుం చుట్టూ తిప్పి నాభి కిందున్న చీర కుచ్చిలో దోపుకుని సావిట్లోంచి బయటకొచ్చింది. సుశీల మీద సుబ్బరాజు గారి కళ్ళు పడ్డాయి. కొబ్బరి నూనె పట్టించిన ఆమె కాళ్ల పిక్కలు పాలిష్ చేసిన నల్లతుమ్మ ముద్దుల్లా నిగనిగలాడుతున్నాయి. ఆదరాబాదరగా చీర వైపు పరిగెడుతుంటే చీర చాటు నుండి ఎత్తైన అందాలు నిండుకుండలా భారంగా కదులుతున్నాయి. నదిలో కదలాడే అలలల్లే కదులుతున్నాయి గుండ్రటి జఘనాలు. సుబ్బరాజు గారి కళ్ళు పెద్దవయ్యాయి. దీనమ్మా ఏముందిరా ఇది, నల్లకోడి పెట్ల పిటపిటలాడిపోతుంది గుంట. ఏదో రోజు ఓడేసి పట్టేయాల దీన్ని. ఒళ్ళు పులిసిపోయేటట్టు పండగ చేసుకోవాలి. నోరు చప్పరిస్తా చిన్నగా చిటికలేశారు సుబ్బరాజు గారు. సుశీల చేలల్లో నుండి ఇంటికొచ్చేసరికి పూటుగా తాగేసిన సత్తికొండ పాక బయటే మట్టిలో పొర్లుతున్నాడు. ఎవరినో ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటూ మాటి మాటికి పిడికిలు బిగుస్తున్నాడు. సుశీలను చూడగానే కొంచెం నిమ్మలించాడు. వాకిట్ల నుండి పైకి లేచి బట్టలు కంటుకున్న దుమ్ము దులుపుకున్నాడు. పైకి లేచి నిలబడలేక తెరచాప ఊగినట్టు ఊగిపోయాడు. వస్తే సుసే, ఇంకెప్పుడు కెట్టమూర్తిగాడి పనికెళ్ళమని చెప్పమాకు. ఆడొట్టి దొంగనా కొడుకు. టాటర్ లోడు దింపించి 100 రూపాయలు చేతిలో పెట్టాడు దొంగ నా కొడుకు. ఇదేంటని అడిగితే నీ పెళ్ళాన్ని ఎక్కడైనా తాకట్టేడితే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయంటున్నాడు మొండనాయాల. అప్పుడే గనక చెక్కేసుంటే ఆడి పేగులు తీసి మెల్ల వేసుకున్నాడు నా యాల్ది.
చుక్క ఎక్కువైపోయి నాలుక మీద పడి నంగి నంగిగా మాట్లాడుతున్నాడు సత్తికొండ. పోట్లగిత్తలా సత్తికొండ మీదకి ఊరికింది సుశీల. ఛీ, నీ బతుకు పాడుగానా, నీవు మారవేంట్రా? రేపు పొద్దున ఈ పిల్ల జల్ల పడితే వాళ్ళని ఎట్టా సాగుదాం అనుకుంటున్నావు? ఎల్లకాలం నా రెక్కల కష్టంతో పెంచి పోషిస్తా అనుకుంటున్నావా ఏమో? నా గని తెక్కలేసిందంటే ఏదో ఓ రోజు నేను ఈడిసేసి పోతాను. అప్పుడు తాగుడుదు గాని చింతకింది సత్యమ్మసాడు. సత్తికొండ చొక్కా పట్టుకుని తెగ ఊపేసింది సుశీల. సత్తికొండ తల వాలిపోయింది. నెత్తికెక్కిన కిక్కు దిగిపోయింది. గమ్మున పాకలోకెళ్లి ఓ మూల కూర్చున్నాడు. సుశీల కాసేపు చిరుబుర్లాడి పొయ్యిలో నిప్పు రాజేసింది. వాళ్ళిద్దరికీ అది నిత్యకృత్యం. ఆడెంత తాగినా సత్తికొండ మీద వేసమెత్తు ప్రేమ కూడా తగ్గదు సుశీలకి. సుశీల ఎన్నేసి మాటలన్నా ఆవగింజంతైన కోపం రాదు సత్తికొండకి. తెలతెలవారుతుండగా సుశీల మీద చెయ్యేశాడు సత్తికొండ. సత్తికొండ వైపుకి తిరిగి దగ్గరికి లాక్కుంది సుశీల. సత్తికొండ బాధగా మూలిగాడు. ఏమయ్యింది బావా? అతడి ఒళ్ళంతా తడిమి చూస్తూ అడిగింది సుశీల. ఏమోనే, కాళ్ళు చేతులు గుంజుతున్నాయి, కళ్ళు తిరిగిపోతున్నాయి, బుర్ర పగిలిపోతున్నట్టుందే సూసే అంటా చిన్నపిల్లాడిలా గట్టిగా కరుచుకుపోయాడు సత్తికొండ. కాసేపు అతన్ని అలాగే పొదివి పట్టుకుని మెల్లగా పక్క మీద నుండి పైకి లేచింది. కొబ్బరి నూనె తెచ్చి సత్తికొండ కాళ్ళకి, చేతులకి, తలకి మర్దనా చేసింది. సత్తికొండ మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. వెలుగురేఖలు విచ్చుకున్నాక ఏటిగట్టు అవతలున్న ఊళ్ళోకెళ్ళి ఆర్ఎంపీని పిలుచుకొచ్చింది. సత్తికొండ నాడిపట్టి చూసే డాక్టరు బలానికి మందులు రాసిచ్చాడు. 4 రోజులు వాడితే తగ్గిపోద్దన్నాడు. మందు బిళ్ళల కోసం ఊర్లోకి పోయింది సుశీల. ఏటుగట్టెక్కి ఎడం పక్కకి 4 అడుగులేసి చెక్కల వంతెన ఎక్కి దిగితే ఆవల పక్కనుంటుంది ఊరు. మందుల షాపు దగ్గర సుబ్బరాజు గారబ్బాయి కన్నబాబు కనిపించాడు. 25 ఏళ్ల కుర్రాడు. సంగతి ఏంటో తెలుసుకుని డబ్బులు తీసుకోకుండా మందు బిళ్ళలు ఇప్పించాడు. సుశీల వద్దంటున్నా ఖర్చులకు ఉంచమని ఓ 100 కాగితం బలవంతంగా ఆమె చేతిలో పెట్టాడు. కన్నబాబుకి చేతులెత్తి దండం పెట్టింది సుశీల. కన్నబాబు మల్లెపువ్వు విరిచినట్టు మెత్తగా నవ్వాడు. తోడేలు కడుపున గంగిగోవు పుట్టింది అనుకుంటా చెక్కల వంతెన దాటి వరాల దెబ్బ వైపు కదిలిపోయింది సుశీల. సత్తికొండ 2 రోజులు మందులు వాడినా కాళ్ళు చేతులు గుంజడం తగ్గలేదు. తలపోటు సమ్మెట దెబ్బలా ప్రాణాలు తోడేస్తుంది. కంటి చూపు కూడా మందగించింది. ఇంతకు ముందంత హుషారుగా లేచి నడవలేకపోతున్నాడు. మాట తడబడుతుంది. సుశీల పని మానేసి ఇంట్లోనే ఉంటూ సత్తికొండకి కాపు కాస్తూ కూర్చుంది. రోజు కొబ్బరి నూనెతో మర్దన చేస్తూనే ఉంది. ఏవేవో ఆకుపసలు పూస్తూనే ఉంది. ఆర్ఎంపీ వచ్చి పోతూనే ఉన్నాడు. ఓ రోజు పొద్దున్నే కాలు ముడుచుకోవడానికి బయటకొచ్చిన సత్తికొండ ఉన్నట్టుండి కుప్పకూలిపోయాడు. ఒళ్ళంతా కర్రలా బిగుసుకుపోయింది. మూతి వంకరపోయింది.
పంచలో అంట్ల గిన్నెలు తోముతున్న సుశీల దబ్బున గావుకేక పెట్టుకుంటూ సత్తికొండ మీద పడిపోయింది. పక్క గుడిసెలోని జనం కాకుల్లా వాలిపోయారు. ఆటో కట్టించి టౌన్ సర్కారు ఆసుపత్రికి తీసుకుపోయారు. అన్ని పరీక్షలు చేసి పక్షవాతం అని తేల్చేశారు డాక్టర్లు. ఎడం చెయ్యి కాలు సచ్చుబడిపోయాయి. మెదడులో ఓ చోట రక్తం గడ్డకట్టిందంట. చిన్న వయసే కాబట్టి మందులు వాడితే కొద్దో గొప్ప నయం వచ్చన్నారు. మళ్లీ మందు తాగితే కష్టమన్నారు. ఓ 10 రోజులు వైద్యం చేసి కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉండమని చెప్పి కొన్ని మందు బిళ్ళలు ఇచ్చి ఇంటికి పంపించేశారు. సత్తికొండని గుడిసికి తీసుకొచ్చాక ఓ నెల రోజుల పాటు ఎక్కడికి కదలలేదు సుశీల. అన్నీ తానే చిన్నపిల్లని చూసుకున్నట్టు కంటికి రెప్పలా చూసుకుందామే. పనికి వెళ్ళక రోజు రోజుకి రోజు గడవడమే కష్టమైపోయింది. రోజులు గడుస్తున్న సత్తికొండలో ఎలాంటి గుణం కనిపించలేదు. ఏదో పనుండి ఊళ్ళోకెళ్తే ఆర్ఎంపీ కనిపించాడు. టౌన్లో స్పెషలిస్ట్ ఆసుపత్రి పేరు చెప్పి అక్కడికి పోతే నయం అవచ్చని చెప్పాడు. కాకపోతే 25,000 వరకు అవ్వచ్చన్నాడు. సుశీలకి గుండాగిపోయినంత పనైంది. ఆ తాటాకులు గుడిసె అమ్మేస్తే అన్ని డబ్బులు రావు. అది కూడా అమ్మేస్తే ఈ ఆవిటి మనిషిని పెట్టుకుని ఏ చెట్టు కిందో పుట్టలోనో కాపురం పెట్టాల్సిందే అనుకుంది. కాసేపు ఆలోచించి ఆ ఆర్ఎంపీ డాక్టర్ గారే సలహా ఇచ్చారు. నీ గుడిసె పత్రాలు తాకట్టు పెడితే ఓ 15,000 వరకు రావచ్చు. అలా అప్పిచ్చే నాదుడు మన ఊళ్ళో సుబ్బరాజు గారు ఒక్కరే ఉన్నారు. కాకపోతే ఆయన అన్ని డబ్బులు ఇవ్వకపోవచ్చు. బ్రతిమాలతోనో బామాలతోనో ఇవ్వచ్చు. కానీ నెల నెల నూటికి 5 రూపాయలు వడ్డీ మాత్రం ఖచ్చితంగా జమ చేయాల్సిందే సుమీ అన్నాడాయన. సుశీల సుబ్బరాజు గారింటికి వెళ్ళింది. సుబ్బరాజు గారు వరండాలో కూర్చుని పేపర్ తిరిగేస్తున్నారు. సుశీల చూడగానే తలెత్తి మాట్లాడకుండానే ఏంటి అని కళ్ళు ఎగరేశాడు అతడు. సుశీల విషయం చెప్పింది. సాయం అడిగింది. సుబ్బరాజు గారు సుశీల వంక గీరగా చూశారు. ఇదే అదనుగా చేపను చేజెక్కించుకోవచ్చని లోలోపల ఆనందపడిపోయారు. ఏంటి ఆ గుడిసెకి 15,000 ఇవ్వాలా? ఎలా కనిపిస్తానా నీ కంటికి అంటూ బెట్టు చేశాడాయన. సుశీల చేతులెత్తి దండం పెట్టింది. నెల నెల వడ్డీ కట్టేస్తూ అసలు మెల్లమెల్లగా తీర్చేస్తానంది. సుబ్బరాజు గారు మీసం మెలేశాడు. సర్లే అవన్నీ వదిలేగాని నీవడిగిన 15,000 కాదు 20,000 ఇస్తాను. వడ్డీ మామూలే. కాకపోతే నేను డబ్బిచ్చేది గుడిసెని చూసి కాదు, నిన్ను చూసి. నేను కబురు పెట్టినప్పుడు పొలానికి రావాలా, నా కష్ట సుఖాలన్నీ కనిపెట్టుకుని ఉండాలా నర్మగర్భంగా మాట్లాడాడాయన. సుశీల సుబ్బరాజు గారి మొహంలోకి తీక్షణంగా చూసింది.
ముసిముసి నవ్వులు నవ్వాడాయన. సుశీల కళ్ళల్లో కన్నీళ్లు గిరుక్కును తిరిగాయి. యథాలాపంగా వీధి గుమ్మంలోకొచ్చిన కన్నబాబు వాళ్ళ నాన్న మాటలు విని ముఖం చిట్లించి దొడ్డి గుమ్మం వైపు వెళ్ళిపోయాడు. సుశీల గిరుక్కున వెనక్కి తిరిగేసింది. సత్తికొండకి టౌన్ ఆసుపత్రి సంగతి చెప్పి అసలు సంగతి చెబితే బాధపడతాడని సుబ్బరాజు గారిని డబ్బులు అడిగితే కొన్నాళ్లు ఆగి సర్దుబాటు చేస్తారన్న అబద్ధం చెప్పింది. సత్తికొండకు అవసరమైనవన్నీ దగ్గర పెట్టేసి ఊతకర్ర ఒకటి పక్కనే పెట్టి రోజు విడవకుండా ఏదో ఒక పనికి పోతుంది సుశీల. ఆ రోజు నుండి సుబ్బరాజు గారి పొలాల వైపు కన్నెత్తైనా చూడడం లేదు. రోజులు గడుస్తూనే ఉన్నాయి. చలి తగ్గుముఖం పట్టింది. మెల్లగా ఎండలు వేడెక్కుతున్నాయి. చేలల్లో వరికంకులు ఏపుగా పెరిగి బంగారు రంగు తిరిగి నిండు ముత్తైదుల్లా కలకలాడుతున్నాయి. ఓ రోజు సుబ్బరాజు గారి పాలేరు మాతయ్య వచ్చి గుడిసె ముందు తచ్చాడుతుంటే బయటకొచ్చింది సుశీల. ఏంటి మావా అంటూ ఆరా తీసింది. సుబ్బరాజు గారి అబ్బాయి కన్నబాబు గారు ఓ పాలొచ్చి కలవమన్నాడే బుల్లి అన్నాడు. ఎందుకే మావా అని అడిగింది సుశీల. సుబ్బరాజు గారికి సుస్థి చేసి పొలం రావడం లేదు. కన్నబాబు గారే పొలం పనులు చూసుకుంటున్నారు. నీకెట్టమైతే పొలంలోకి వచ్చి పనులు చేసుకోమంటున్నారే. సత్తికొండని బతికించుకోమంటున్నాడే బుల్లి అన్నాడు మాతయ్య. కన్నబాబుతో అయితే పెద్దగా ఇబ్బంది ఉండదు కాబట్టి వస్తానని చెప్పమంది సుశీల. వరి కోతలు మొదలయ్యాయి. సుశీల సుబ్బరాజు గారి పొలంలోకి పనికెళ్తుంది. సుబ్బరాజు గారిలా కాకుండా కన్నబాబు పనోళ్ళని నవ్వుతూ పలకరిస్తున్నాడు. కష్టసుఖాలు అడిగి తెలుసుకుంటున్నాడు. సుశీలను కూడా అడిగాడు సత్తికొండకి ఎలా ఉందని. అలాగే ఉంది బాబుగారు. ఆ ఆర్ఎంపీ డాక్టర్ గారు టౌన్లో ఏదో ఆసుపత్రి పేరు చెప్పారు. అక్కడికెళ్తే నయం అవచ్చంట. డబ్బులుండాలి కదా బాబు. నేను కష్టం చేసి దాచినవి 10,000 వరకు ఉన్నాయి. ఇంకో 15,000 దాకా సర్దుబాటు చేసుకోవాలి అని భారంగా నిట్టూర్చింది సుశీల. కన్నబాబు కాసేపు తలపైకెత్తి ఆలోచనలు పడ్డాడు. సర్లే, ఆ మిగిలిన డబ్బులేవో నేను సర్దుబాటు చేస్తాలే గాని ముందా సత్తికొండని ఆసుపత్రిలో తీసుకెళ్లి చూపి అన్నాడు. సుశీల నమ్మలేకపోయింది. చేతులెత్తి దండమెట్టింది. నీవు దేవుడు స్వామి అనుకుంది మనసులో. వరికోతలైపోయాయి. అయినా కూడా పొలంలో ఏదో పని చెప్తానే ఉన్నాడు కన్నబాబు. ఒంట్లో కొంచెం కుదుట పడ్డాక అప్పుడప్పుడు పొలం వస్తున్నారు సుబ్బరాజు గారు. ఆయన్ని చూసి చూడనట్టు తన పని తాను చేసుకుపోతుందామె. ఆ రోజు ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తుంది వర్షం. పనికెళ్ళొద్దే ఇయ్యాలా అన్నాడు సత్తికొండ. మాతయ్య మాయ ఏదో పనుని టౌన్కి వెళ్తాడంట బావా. గొడ్ల కాడ బాగు చెయ్యాలంట. నీళ్లు పెట్టాలి, దానా పెట్టి గడ్డెయ్యాలి, పెందలాడ వచ్చేస్తారే బావా అంట పనికి బయలుదేరింది సుశీల. వాన ఆగకుండా కురుస్తానే ఉంది. మెల్లగా సంద చీకట్లు కమ్ముకున్నాయి. సుశీల గుడిసెకి రాకపోయేసరికి సత్తికొండలో సన్నగా మొదలైంది భయం. వర్షం తగ్గాక వస్తుందిలే అనుకున్నాడు.
దీపం పెట్టే మనిషి లేక గుడిసె అంతా చీకటి కమ్ముకుంది. చీకటి చిక్కబడే కొద్దీ సత్తికొండ గుండెల్లో గాబరతో పాటే కడుపులో పేగులు ఆకలితో మెలితిరిగిపోతున్నాయి. గుడిసె చుట్టుపక్కల గుడిసెల్లో దీపాలన్నీ ఆరిపోయాక పడతాలేస్తా గుడిసెకొచ్చింది సుశీల. సత్తికొండ గుండె కాస్త కుదుట పడింది. గుడిసెలో దీపం వెలిగించిందామె. మనిషి తడిసి ముద్దయిపోయింది. నుదుటిన ఉన్న రూపాయి కాసింత తిలకం బొట్టు వాననీళ్లలో కరిగి ముక్కు మీదుగా జారిపోతుంది. కళ్ళు నీరసంతో మూతలు పడుతున్నాయి. తడిబట్టలు విప్పేసి పొడిబట్టలు కట్టుకుని నిస్సత్తువుగా అతుకుల బొంత మీద కూలబడిపోయింది సుశీల. ఏమయ్యిందే? అడిగాడు సత్తికొండ. కొంచెం నీరసంగా ఉంది బావా అంది తప్ప ఇంకేం మాట్లాడలేదామె. కాసేపయ్యాక బలవంతంగా పైకి లేచి 4 గింజలు వండివార్చి లచ్చించారు పోసి సత్తికొండకి భోజనం వడ్డించింది. తను మాత్రం తినలేదు. సత్తికొండ అడిగితే ఆకలిగా లేదు బావా అంటా పక్క మీదకి చేరిపోయింది. ఆ రాత్రంతా సుశీల ఒళ్ళు నిప్పుల కొలిమిలా కాలిపోతూనే ఉంది. నిద్రలో ఏదో పలవరిస్తూ ఉలికి ఉలికి పడింది. సత్తికొండకి ఏమి చేయాలో పాలుపోలేదు. కంటి మీదకు కునుకు లేకుండా ఆమెను కాపు కాస్తూనే కూర్చున్నాడు. తెల్లగా తెల్లారాక ఆమె ఒళ్ళు కాస్త చల్లబడింది. ఆ రోజు పనికి పోలేదు సుశీల. రెండో రోజు మాతయ్య గుడిసె దగ్గరకు వచ్చాడు. ఏమైందా బుల్లి, నిన్న పనికి రాలేదు అని ఆరా తీశాడు. ఒంట్లో నలతగా ఉంది మామా, ఇయ్యాల కూడా రాలేను, రేపటి నుండి పనికొత్తానని చెప్పు బాబుగారికి అని చెప్పి మాతయ్యని పంపించేసింది. మూడో రోజు సుబ్బరాజు గారి పొలానికి వెళ్ళింది సుశీల. కన్నబాబు 15,000 తీసుకొచ్చి ఆమె చేతిలో పెట్టాడు. వీలు కుదిరినప్పుడు అసలు కొద్ది కొద్దిగా జమ చేయమని చెప్పి వడ్డీ అవసరం లేదులే అని చెప్పి మల్లె పువ్వు విరిచినట్టు మెత్తగా నవ్వాడు. ఓ 2 రోజులాగి సత్తికొండని టౌన్ ఆసుపత్రికి తీసుకెళ్లింది సుశీల. డబ్బులు కట్టించుకుని ఆసుపత్రిలో ఓ 10 రోజుల పాటు వైద్యం చేశారు డాక్టర్లు. సత్తికొండ ఒంట్లో కాస్త తేడా వచ్చింది. కాలు చెయ్యి మెల్లగా తన ఆధీనంలోకి వస్తున్నట్లు అనిపించింది సత్తికొండకి. సుశీల మొహంలో వెలుగురేఖలు విచ్చుకున్నాయి. సుబ్బరాజు గారు నిజంగా దేవుడే అన్నాడు సత్తికొండ. నిరాసక్తంగా ఓ నవ్వు నవ్వి ఊరుకుంది సుశీల. నిజం చెప్పలేదు. నెలకి సరిపడా మందులు తీసుకుని ఆసుపత్రి నుండి ఇంటికొచ్చేశారు. మందులు వాడే కొద్దీ సత్తికొండలో మునుపటి పటుత్వం మళ్లీ చిక్కినట్టుగా అనిపిస్తుంది. సుశీలను ఆసరా చేసుకుని మెల్లగా లేచి నడవడం మొదలుపెట్టాడు. ఎడంచేతి పిడికిలి ఉరామరిగా బిగుచుకుంటుంది. సత్తికొండ మళ్లీ మామూలు మనిషి అవుతాడన్న ధైర్యం సుశీలకు వచ్చింది. తను యథావిధిగా సుబ్బరాజు గారి పొలంలోకి పనికి వెళ్ళి వస్తుంది. కాకపోతే మనుషుల మునుపటి ఉత్సాహం, హుషారు మాత్రం మాయమైపోయాయి. ఆ రోజు నిండు పున్నమి రోజు. తాటాకు చూరులోంచి వెన్నెల వెలుగు గుడిసెలకు జొరబడి గుడిసె అంతా అలుముకుంది.
ఎగిసి ఎగిసి పడుతున్న లాంతరు వెలుగు వెన్నెల వెలుగుతో పోటీ పడుతుంది. ఆ సమ్మిళిత వెలుగులో సుశీల కొండపల్లి బొమ్మలా మెరిసిపోతుంది. సత్తికొండ మనసులో చాలా రోజుల తర్వాత కోరిక కలిగింది. ఒళ్ళు వేడెక్కింది. మెల్లగా సుశీల పక్కలోకి చేరాడు. దీపం తీసేత్తా బావా అంది సుశీల. ఉండనివ్వవే, నిన్ను తనివి తీరా చూసుకుని ఎన్నాళ్ళయ్యిందో, ఇయ్యాల నా కన్నులు పండుగ చేసుకోవాలా అంటా ఆమెను మరింత దగ్గరికి లాక్కున్నాడు. సుశీల సత్తికొండని కాదనలేదు. అలాగని ఇంతకు ముందులా అతడి మీదకి ఎగబడలేదు. ఎందుకనో కాస్త భయపడింది. మనిషి ముడుచుకుపోయింది. సత్తికొండ విసురుగా ఆమె చీరను లాగి మూలకు విసిరేశాడు. గబుక్కున చేతుల్ని అడ్డం పెట్టుకుని గుండెల్ని దాచుకుంది. సత్తికొండ ఊరుకోలేదు. నవ్వుతూ ఆమె మీదకి చేరి చేతుల్ని మోకాళ్లతో తొక్కిపెట్టాడు. కాళ్లల్లో బలం సరిపోవడం లేదు. అతి కష్టం మీద రవిక గుండెల్ని విప్పదీచి ముద్దాడబోయాడు. సుశీల కళ్ళు మూసుకుంది. తన్మయత్వంతో కాదు, భయంతో. సత్తికొండ ముద్దాడలేదు. దిగ్గున ఆమె మీద నుండి పైకి లేచి కింద పడబోయి తమాయించుకున్నాడు. పడుతూ లేస్తూ వెళ్లి లాంతరు తెచ్చి ఆమె గుండెల దగ్గర ఆనించాడు. ఆ ఎర్రటి వెలుగులో ఎండపొడ సోకని తేనె రంగు స్తనద్వయం మీద నల్లటి పంటిఘాట్లు చంద్రుడిలో నల్లటి మచ్చల్లా తలుక్కుమన్నాయి. సత్తికొండ గుండాగిపోయింది. కళ్ళు ఎర్ర చింతనిప్పులైనాయి. కోపం కట్టలు తెంచుకుంది. మనిషిలా ఊగిపోయాడు. ఏంటే ఇది? ఎవడి పక్కన తొంగున్నావే సన్నాస్దానా? ఈ అవిటోడు నీకు పనికి రాకుండా పోయాడంటే ఇన్నాళ్ళు నిన్ను నా దేవత అనుకున్నాను కదే. ఏ పాపిష్టి సొమ్ము తీసుకొచ్చి నన్ను సాకుతున్నావే సిగ్గులేందానా? తినే కూళ్ళో ఎషమెట్టి చంపెయ్యే, నా పీడ ఇరగడైపోద్ది అని తల బాదుకున్నాడు. ఉండేలు దెబ్బతిన్న కాకిలా విలవిల్లాడిపోయింది సుశీల. దుఃఖం పొంగుకొచ్చింది. కళ్ళల్లో కన్నీళ్లు దారకట్టాయి. గొంతు గాద్గదికమైంది. నీకు దన్నం పెడతా బావా, నన్ను నమ్మే. నేనే తప్పు చేయలేదే. నిన్ను చూసుకుంటా నా మానాన్ని నేను బతుకుతుంటే ఓ పిచ్చి కుక్క ఎప్పుడు కరిసిందో కాని నా మీదకెగబడి నా మానాన్ని చిందరవంద చేసిందే, బతుకుని బుగ్గుపాలు చేసిందే, నన్ను బతుకున్న పీనుగం చేసిందే అంటూ ఒక్కసారిగా గొల్లుమంది. ఎవడే ఆ సుబ్బరాజుగాడేనా? ఆడయ్యా, నేనెప్పుడు అనుకున్నాను అలాంటి పని చేస్తాడని. ఆడి అంతు సొత్తానియ్యాలా అంట ఊతకర్ర ఆసరా చేసుకుని బలవంతంగా పైకి లేచి నిలబడ్డాడు సత్తికొండ. ఆడు కాదే, ఆడి కొడుకు కన్నబాబుగాడు. మేకతోలు కప్పుకున్న తోడేలాడు. తోడేలు కడుపున గంగిగోవు పుట్టిందని కూడా నా తప్పే బావా అంట పిచ్చి పట్టిన దానిలా తల బాదుకుంది సుశీల.
సత్తికొండ నిట్ట నిలువున కుప్పకూలిపోయాడు. గొంతు మోగబోయి నోటమాట పడిపోయింది. నీకు మొన్న నిజం చెప్పలేదు బాబా. నీ వైద్యానికి డబ్బిచ్చింది సుబ్బరాజు గారు కాదు, కన్నబాబే. ఆ సచ్చినోడు నా మీద ఎప్పుడు కన్నేసాడో గాని తెలివిగా నన్ను బుట్టలో వేసేసుకున్నాడు బాబా. మంచోళ్ళ నటించాడు. ఆ వాన పడ్డ రేత్రి గొడ్ల సవిడ్లో గేదెలకి గట్టేస్తుంటే వెనక నుండి వచ్చి కొండ పాములా చుట్టేసుకున్నాడు నన్ను. ఆడి పశుబలం ముందు నా బలం సరిపోలేదే. ఆ గొడ్ల సవిడ్లోనే నన్ను తొక్కిపెట్టి ఊపిరాడనివ్వలేదాడు. నా అవసరం వాడికి ఆసరా అయ్యింది బాబా. అదే అవసరం ఆ రేత్రి నన్ను బతుకున్న పీనుగం చేసిందే. వెక్కిలు పెడతా తల నేలకేసి బాదుకుంది సుశీల. సత్తికొండ తల నేలకు వాలిపోయింది. కోపం ఆవిరైపోయి కన్నీళ్లు కట్టలు తెంచుకుంది. చిన్న పిల్లాడ్లా ఏడ్చేశాడు. అతన్ని అలా చూసి విలువిల్లాడిపోయింది సుశీల. నన్ను మన్నించు బాబా అంటూ లేడి పిల్లలా పైకి లేచింది సుశీల. తలంచుకుని ఉన్నాడు సత్తికొండ. కిరోసిన్ వాసన గుప్పుమంది. దిగ్గున తలెత్తాడు సత్తికొండ. ఒళ్ళంతా కిరోసిన్తో తడిసి ముద్దయిపోయిందామె. విసురుగా లాంతర్ వైపు కదులుతున్న సుశీల మీదకి సింహంలా ఉరికాడు సత్తికొండ. కోపంతో కుడి చేత్తో ఆమె గొంతు బిగించి పట్టుకున్నాడు. ఊపిరాడక విలవిల్లాడిపోయిందామె. పట్టు సడలించాడు. ఆ మరుక్షణమే ఆమెను ఆపేక్షగా బాహువుల్లోకి తీసుకున్నాడు. ఏం సెత్తున్నావో పిచ్చిమొండ, చచ్చిపోతావా? నీవు పోతే నేను మాత్రం బతుకుంటాననుకున్నావా? సచ్చి ఏం సాధిస్తామే? బతుకుండి సాధించాలేమైనా. నీవేం తప్పు చేశాను చావాలే? అదెవత్తో పరాయి మొగోడిని మరిగి కట్టుకున్న మొగోడి పేక మీద కత్తెత్తినట్టు నువ్వెట్లేదు కదే. నా కోసమే కదే అంత కష్టాన్ని భరించేవు. ఎవడో మదమెక్కి పిచ్చి కుక్కల నీ మీద పడితే నీ తప్పెలా అవుతుందే పిచ్చి మొహందానా. నన్ను వదిలేసి వెళ్ళిపోకే, నన్ను అనాథని చేయకే అంటా ఆమె గుండెల్లో తలదాచుకుంటా వెక్కి వెక్కి ఏడ్చాడు. సుశీల కూడా సత్తికొండని తనలోకి మరింత పొదువుకుని గుండెల్లో గుదికట్టిన బాధనంతా కరిగి కన్నీరై జారిపోయే వరకు ఏడుస్తూనే ఉంది. గుడిసెబయట తడిక కన్నంలోంచి అలవాటుగా ఆత్రంగా ఆబరాగా చూస్తున్న రెండు జతల కళ్ళు మాత్రం నోరెళ్లబెట్టి మొహమొహాలు చూసుకున్నాయి. ఆ క్షణం ఏదో రహస్యాన్ని ఛేదించినట్టు ఆనందంతో మెరిసిపోయాయి. అయినా కూడా ఆ కళ్ళు వాళ్ళిద్దరినీ ఏమీ చేయలేవు. అవే కాదు, కొన్ని వేల జతల కళ్ళు కలిసినా వాళ్ళనిప్పుడు ఏం చేయలేవు. ఎందుకంటే వాళ్ళిప్పుడు ఇద్దరు కాదు, ఒక్కరే. రచయిత శ్రీనివాస్ కుడుపూడి గారు రచించిన ఇద్దరూ ఒక్కరే అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.